ఎన్ని ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాలు పెడతా ప్రజాభిప్రాయం తీసుకోవడానికి ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాలు పెడతా నీకు కూడా నేను చేసిన మార్గం చూసిన తర్వాత అర్థం అవుతుంది నేను ముందు చెప్పను ముందే చెప్పాను నువ్వు ప్రిపేర్ అవుతూ ఉంటావు ఆ విండో కూడా ఎక్కువ ఉండదు అనౌన్స్ చేస్తాం ఎంత వీలైతే ఇప్పుడు పొత్తులు ఉన్నాయి అది కూడా ఒక పక్క సీట్లు అడ్జస్ట్మెంట్ అవన్నీ చేసుకోవాలి రెండోది క్యాండిడేట్ల అభ్యర్థుల ఎంపిక చేసుకోవాలి ముందు ముందుమారిగా ఉండదు రైట్ టైంలో కొంత అర్లీగానే చేస్తాం ఎందుకు వాళ్ళు అంత మంచి ఉంటే చూద్దాం మునిగిపోయే పడవని దూకేయాలనుకుంటారు కదా అది తప్పే ఉంది చిల్లు పడింది నీళ్ళన్నీ వస్తున్నాయి ఇంక ఇట్ మ్యాటర్ ఆఫ్ టైం అది మునిగిపోతుంది అందరికీ తెలుసు ఆ పడవ మునిగిపోతుందని ఈసారి మునిగిపోతే శాశ్వతంగా మునిగిపోతుంది ఆ పార్టీకి ఒక చరిత్ర లేదు ఒక పద్ధతి లేని పార్టీ పునాదులు లేని పార్టీ పునాదులు లేకుండా కూలిపోతుంది ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి అరాచకాలు చేసిన తర్వాత ప్రజలు ఎవరు దాన్ని క్షమించరు లేకుంటే సహకరించరు అన్ని కూర్చొని వర్కౌట్ చేస్తున్నాం ఎందుకంటే ఇప్పుడు ఇచ్చింది సూపర్ సిక్స్ ఇచ్చాం సూపర్ సిక్స్ రిజిస్ట్రేషన్స్ ఆర్ గోయింగ్ ఆన్ వెరీ వెల్ త్రూఅవుట్ ది స్టేట్ ఇప్పటికీ ఒక ముప్పై ఆరు ముప్పై ఏడు లక్షల ఇండ్లు మా వాళ్ళు తిరగలిగారు అటు వన్ ఒక రోజున లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు కూడా ఇంటికి మేము ఏదైతే బాబు గ్యారంటీ భవిష్యత్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఇస్తున్నామో దాని మీద చాలా ఆసక్తి ఉంది ప్రజల్లో ఎక్కడికక్కడ వాళ్ళే తీసుకుంటున్నారు ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు కూడా వచ్చి తీసుకునే పరిస్థితికి వచ్చారు కోర్ ఓటర్స్ కూడా తీసుకునే పరిస్థితికి వచ్చారు ఎందుకంటే వాళ్ళు ఇచ్చే దాంట్లో మీరు చూస్తే అవి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది పచ్చి మోసాలు చేసి తొంభై తొమ్మిది శాతం మేము ఇచ్చేసామని కథలని మాట్లాడుతున్నారు ఏమీ చేయలేదు చాలా నమరస్తుంది అన్ని చెప్పినంత తప్పులే ఒకే టెస్ట్ అతనికి మనం గుర్తుపెట్టుకోవాలి మద్యపాన నిషేధం పూర్తిగా పెట్టిన తర్వాతనే మళ్ళీ వచ్చి ఓటు అడుగుతాను లేకుంటే మేము ఓటు అడగను అన్నాడు ఎందుకు అడగాలి ఇంకా నీకు నీకు ఎక్కడ రైట్ది అడిగేదానికి నేను అడుగుతాను ఒకటి చాలి కదా ఇంకా అవన్నీ వదిలిపెట్టేయండి నేను మద్యపాన నిషేధం చేయకపోతే మేము ఓటు అడగను చెప్పావా లేదా చెప్పుంటే చెయ్యి చెప్పాడు కదా నేను చెప్పడం కదా నీ వాయిస్తో ఉందా లేదా యు ఆన్సర్ దిస్ నీకు విశ్వసనీయత ఎక్కడుంది కాబట్టి ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి అన్నీ ఇట్ ఈజ్ ఎ ఫెయిలూర్ గవర్నమెంట్ ఇతన్ ఫెయిలూర్ ముఖ్యమంత్రి ఇట్ ఈజ్ టోటలీ ఫెయిల్డ్ నేను ఇంత ఇలాంటి ఏడు కోట్ల లాయర్స్కి ఇస్తే డెబ్బై లక్షల్లో లేవంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చాడండి అది కూడా ఆయన పేపర్కే మళ్ళా ఎంత స్వార్థపరుడండి వాటిది అంటే దాన్ని మనం స్పేర్ చేయాలి కడవాళ్ళు ఎవ్వరు ఏ తప్పు చేయకపోయినా వాళ్ళ మీద కేసులు పెట్టాలి నువ్వు రాబరీ చేస్తూ ఉంటే దోపిడీ చేస్తూ ఉంటే నువ్వు నీ వ్యవస్థలకి ఎవరు అడిగినా వాళ్ళ మీద కేసులు పెట్టాలి అది పరిస్థితి చూద్దాం

మా కమిటీలు కూడా బిఎల్ఏలు అన్ని గ్రామాలు వేసుకున్నాం నలభై ఆరు వేల బూతులకి బిఎల్ఏలు వేసాం నలభై ఆరు వేల బూతుల్లో మా వాళ్ళు వర్క్ చేస్తున్నారు రిమోట్గా ఓట్లు కూడా యాడ్ చేసి డిలీట్ చేసే పరిస్థితికి వచ్చారు దానిపైన కూడా ఈరోజు ఊర్లో వాళ్ళే ఆ కాన్స్టిట్యుయెన్సీ ఓటరే ఫామ్ సిక్స్ కానీ ఫామ్ సెవెన్ ఇవ్వాలి అదే సమయంలో బిఎల్ఏనే ఇవ్వాలి లేకుంటే వేరే వాళ్ళు ఇవ్వడానికి మాస్క్ ఇవ్వడానికి వీలు అని చెప్పారు ఇవన్నీ కూడా ఎన్ని పెట్టినా మళ్ళా దొంగే దొంగ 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 నరిసినట్టు అంటే తెలంగాణలో ఎలక్షన్ అయితే అక్కడ తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా ఉంటే ఆంధ్రప్రదేశ్ ఓటర్స్ ఉంటే ఇక్కడ వచ్చి ఓటేయకూడదా అక్కడ ఏసి ఉంటే ఇక్కడ వేయకూడదు అది వేరే అక్కడ ఉంటేనే వేయకూడదు కాబట్టి వీళ్ళందరినీ తీసేయాలి ఇది ఎక్కడ చదువు వాడి ఓటు ఎక్కడున్నా నువ్వు కానీ సరిగా చేస్తే వేరే రాష్ట్రాలకు ఎందుకు పోవాలండి ఎందుకు కర్ణాటకకి వెళ్ళారు ఎందుకు వేరే రాష్ట్రాలకు వెళ్ళారు ఎందుకు చెన్నైకి చదువుకు వెళ్ళారు కొన్ని వేల మంది వెళ్ళారు ఇక్కడ ఫెసిలిటీస్ లేవనే కదా అది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళ రైట్ అది వాళ్ళ రైట్ ఎవరు తీసేయలేరు అదే మరి అక్కడ ఓటు ఉంటే ప్రొసీజర్ ప్రకారం చట్ట ప్రకారం ఆటోమేటిక్గా యాక్షన్ తీసుకుంటారు కానీ ఒక్క దొంగ ఓటు వేయడానికి వీలు లేదు నేను ఒకటే చెప్తున్నా మళ్ళీ అన్ని ప్రికాషన్ తీసుకుంటాం ఎవరైనా దొంగ ఓటు వేయాలి అనుకోని కానీ ప్రయత్నం చేస్తే మాత్రం దొంగ ఓటు ఎవరైనా రిజిస్టర్ చేయడానికి ఏ బిఎల్ఓ కానీ ప్రయత్నం చేసినా అధికార యంత్రాంగం ప్రయత్నం చేసినా జైలు పోవడం ఖాయం గుర్తుపెట్టుకోండి ఈరోజు చెప్తాను నేను వీఆర్ నాట్ గోయింగ్ టు లీవ్ యూ తాత్కాలికంగా మీరు మీకు వీళ్ళు ప్రొటెక్షన్ ఉంటారు కానీ శాశ్వతంగా మాత్రం మీ యూ విల్ బి ది సఫరర్స్ ఏ ఒక్క వ్యక్తిని వదిలిపెట్టాం సాక్ష్యాలు ఉన్నాయి నువ్వు పెట్టినటన్ని అలాంటి తప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన ప్రతి ఒక్క వ్యక్తి మీద ముందు పోలీస్ కంప్లైంట్ ఇస్తాం ఆఫీసర్ల కంప్లైంట్ ఇస్తాం కోర్టుకి వెళ్తాం ఎన్నికల కమిషన్కి వెళ్తాం కడాను లాస్ట్ డే వరకు ఫైట్ చేసి రికార్డు ఎవ్వరు తారుమారు చేయలేరు రికార్డు రికార్డులో ఉంటుంది ఎవరు చేశారో కూడా చాలా స్పష్టంగా ఉంటుంది ఎవరు యాక్సెప్ట్ చేశారో కూడా ఉంటుంది ఎవరు డ్యూటీ ఫెయిల్ అయ్యారు కూడా ఉంటుంది ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి ఎవరిని వదిలిపెట్ట అన్నీ చెత్త పనులే కదా ఏదైనా ఒక మంచి పని ఉందా సిగ్గు ఎగ్గు ఉండాలి కదా నువ్వు పోవాలనుకున్నావు కొన్నావు వెళ్తావు ఎవడైనా ఒప్పుకుంటాడంటే ఐదు వందల కోట్ల రూపాయలు రిషికొండలో మీ తాత జాగీర్ అది నేను అడుగుతున్న స్ట్రైట్ క్వశ్చన్ టూరిజం పేరుతో ఐదు వందల కోట్లు పెట్టి ఒక బంగళా కడతావా నువ్వు బాధ్యత ఉందా నీకు ఐదు వందల కోట్లు ఏంటి ఒక టూరిజం ఏంటి హోటల్ కడితే ఎంత ఎంత అవుతుంది ఐదు వందల కోట్ల రూపాయలు రోజుకు రెంట్ ఎంత కట్టాలా అది రెంట్కి ఇవ్వాలంటే కట్టాలి కదా టూరిస్టులు ఎవడొచ్చినా ఐదు వందల కోట్ల రూపాయలు ఒక బంగాళాకు పెట్టి టూరిస్టులు వస్తారా అంటే అంత కో అంటే ఒక్కొక్కటి వచ్చి దినానికి ఎంత కట్టాలి కోటికి కూడా కాదు ఇంకా ఎక్కువ కట్టాలి ఐదు వందలు వడ్డీ సంవత్సరానికి ఏ ఎనభై తొంభై కోట్లు వడ్డీని మళ్ళీ తిరిగి పే చేయాలి అంటే దినానికి ఒక ఒక కోటి రూపాయలు ఆ ప్రాంతంలో తిరిగి దానికి పే చేయాలి లేకుంటే యాభై లక్షలు పే చేయాలి అంటే ఇంత విన్యాసాలు ఇంత అడ్డగోలుగా కొండలు కొండను కొట్టేసి ఇంతవరకు ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ చెప్పినా కోర్టులు చెప్పినా ఎనకుండా ముందుకు పోతున్నా అంటే ఎంత ఉన్మాదం అండి ఇది అంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేదా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ లేవా అధికారం ఉండి ముఖ్యమంత్రి అయితే నేను ఇష్టప్రకారం చేసేస్తావా వేరే వాళ్ళు పోతే జైలు పెట్టేస్తారంటావు లేకుంటే పోలీసులు నేను పోతే రనేది జనసేన పోతే రాని లేదు సిపిఐ పోతే ఎవరు పోయినా దారిలో కూడా రానియకుండా చేశారు రానియకుండా చేసి అడ్డంగా ఇష్టానుసారంగా కొండలు దోవేసే పరిస్థితికి వచ్చారు అదే మామూలు వ్యక్తి జైల్లో బెటరా ముఖ్యమంత్రిగా ఉంటే గొప్ప చట్టం ముఖ్యమంత్రికి వర్తించదా ఇది రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది అంటే రాష్ట్ర ప్రజానీకం ఓటేసి నిస్సహాయాలుగా మారిపోతే ఇలాంటి దుర్మార్గులు కొండలు దోగుతారు పవిత్రమైనటువంటి రుషికొండ లాంటి కొండలు కూడా వేసి ఇష్టానుసారంగా చేస్తారు ఇది దీనికి అంతటికి విరుగుడు మాత్రం ఒకటే ప్రజా చైతన్యం ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండడానికి కూడా అర్హత లేదు రాజకీయ పార్టీలు పెట్టడానికి కాదు రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేని వాళ్ళు వచ్చి మరీ చేస్తున్నారు మేము ఒకప్పుడు పోరాడేది ఒక హోందాగా ఉండేది ఇష్యూస్ మీద పోరాడాం సిద్ధాంతాలపైన పోరాడాం సమస్యల పైన పోరాడం ఫెయిలర్స్ పైన పోరాడం ఇది ఎక్కడికి పోవాలి కొండ పైన కూడా కట్టారు ఇది తప్పు అని చెప్పించుకునే పరిస్థితికి వస్తే వానలు వెళ్ళి ఇలాంటి చాలా ధరలు కాదు సాధ్యం అవుతుందా అవుతుంది నేనున్న క్లారిటీగా నేను అడుగుతున్నా మాట్లాడుతున్నా మూడు నెలలు నువ్వు ఇంటికి పోతున్నావు నువ్వేమడుగుతున్నావు ప్రభుత్వం మార్చడానికి అవకాశం లేదని అడుగుతున్నావు ప్రభుత్వానికి అధికారం లేదని అడుగుతున్నావు ప్రభుత్వం అనేది ఒక ఆబ్లిగేషన్స్ గత ప్రభుత్వం చేసినటువంటి అగ్రిమెంట్ని కానీ ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ఒక కామన్ మ్యాన్ ఇద్దరు వ్యక్తుల పైన అగ్రిమెంట్ జరిగితే వైలేట్ చేస్తావు ఏకపక్షంగా నువ్వు చేయగారు కదా నీ ఆశిస్తానంట పది లక్షలు డబ్బులు తీసుకుంటావు లేవంటే రాసిస్తావు మళ్ళీ వచ్చిన ఆశ నాకు ఇచ్చేసి రేటు పెరిగిందంటే ఇస్తారా నీకు మరి అదే కదా జరిగింది ఇక్కడ ఎట్లా పోతావు నువ్వు అంటే ఎవరిని బెదిరిస్తావు ఎవరిని మబ్బి పెడతావు ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజల్లో చైతన్యం లేనంత వరకు మోసం చేస్తూ ఉంటారు రేపు వాళ్ళు కూడా చైతన్యం లేదని నేను చెప్పను వాచ్ చేస్తున్నారు సమయం వచ్చినప్పుడు సరైన నిర్ణయం తీసుకుంటారు బాగా కాల్చి వాత పెడతారు